హలో అండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే, చాలా కమ్మగా ఉండే సొరకాయ కూర. అది కూడా కొబ్బరి పాలు పోసి వెరైటీగా, టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటుంది ఈ కూర. అసలు సొరకాయ కూర ఇష్టపడే వాళ్ళకి అసలు ఈ కూర చాలా బాగా నచ్చుతుంది. నచ్చని వాళ్ళకు కూడా, సొరకాయ తినని వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే హ్యాపీగా తినేయొచ్చు, ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. అలాగే సొరకాయని లేత సొరకాయ తెచ్చుకొని ఇలా పైన చెక్కు తీసేసుకొని ముక్కలు కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకోండి. పులుసు ముక్కల్లా కాకుండా కూర ముక్కల్లా చిన్నగా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు పోపు దినుసులు వేసుకోండి. అలా వేసుకున్నా పర్వాలేదు. ఈ కూరకి మెంతులు మాత్రం వేయొద్దు. ఈ ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ కూరలో నేనైతే పెద్దగా కారం ఏం వేయలేదు కాబట్టి మీరు దాన్ని బట్టి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా నేను ఎక్కువే వేసాను. ఇవి ఘాటుగా ఉన్నాయి ఇక్కడ పచ్చిమిరపకాయలు. ఎందుకంటే ఈ కూరలో నేను కారం వాడలేదు కాబట్టి సరిపడా వేసేసాను. మామూలుగా కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చిన్న అల్లం తురుము. మీరు కారం వేసుకునేటట్టయితే తగ్గించేసుకోండి ఈ పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ. ములక్కాడ ముక్కలు, ములక్కాడలు ఇక్కడ పెద్ద బాగుండవండి. ఏదో ఇంట్లో అక్కడ మన గార్డెన్లో కోసుకొచ్చి వెంటనే వేసేసుకునే అలవాటుతోటి నాకైతే పెద్ద నచ్చట్లేదు, కానీ తప్పనిసరి వాడుతున్నాను. కానీ ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ములక్కాడ, సొరకాయ రెండు లేతగా ఉన్నాయి తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. అలా ఏం చేసి మూత పెట్టుకుంటే ఆ నీరు వచ్చేస్తుంది. ఆ నీరు వచ్చిందా లేదా అని మధ్యలో చెక్ చేసుకుంటా, అందులో స్టీల్ కళాయి కదా అడుగంటుతుందని మధ్య మధ్యలో చూసుకుని తిప్పుకుంటా ఉండండి. మొత్తం మీద మీడియం సగం మీదే పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోద్ది సొరకాయలో నీరు రాకపోతే. ముందుగా మాత్రం నేను ఉప్పు వేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఉప్పు వేస్తే సొరకాయ తొందరగా ఉడకదు, బాగా లేతదైతే ఉడికిపోతుంది. మరి ఇక్కడ ఎలా ఉంటుందా అని నేను ముందు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. సగపడి ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు. ఈ పసుపు కూడా అన్నీ వేసిన పసుపు అనమాట. ఇది స్పెషల్, ఈ మా వెయ్యప్రాలు చేసి పంపించారు, బాగుంటుంది మంచి సువాసనతో. మామూలు పసుపు అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపేసి మూత పెట్టుకుంటానే ఉండండి. ఇవన్నీ మేము పడలేము అనుకుంటే, ఫాస్ట్గా అవ్వాలనుకుంటే కుక్కర్లో ఒక్క విజిల్ రానివ్వండి, ఎక్కువ మాత్రం రానివ్వద్దు. అలా ఉప్పు వేయంగానే నీరు వచ్చేసింది. ఇప్పుడు ఆ నీరంతా ఎగిరిపోవాలి, అంటే ఆల్మోస్ట్ కాదు కానీ కొంచెం డ్రై అవ్వాలి. ఆ డ్రై అయిపోయి ఉడికిపోయింది అనుకున్నప్పుడు నేను ఇక్కడ కొబ్బరి పాలు తీసినవి రెడీమేడ్గా ఉంటున్నాయి, మనకి ఇండియాలో కూడా దొరుకుతున్నాయి, కానీ ఇక్కడ ఇంకా బాగుంటాయి అన్నమాట. నేను అవి పోసేస్తున్నాను. మీరు మన ఇంట్లో తీసుకున్న పోసుకోండి. ఇండియాలో అయితే ఆ ఫెసిలిటీ మనకు బాగుంటుంది కాబట్టి చక్కగా ఓపికగా చేసుకోవచ్చు. ఇక్కడ పిల్లలకి టైంలు ఉండవు కాబట్టి అన్నీ రెడీమేడ్లే. అలా ఒక కప్పున్నర దాకా పాలు పోసేసి కొంచెం నీళ్ళు కూడా పోయాలి, ఎందుకంటే చిక్కగా ఉంటాయి కాబట్టి. ఇండియాలో మనం ఫ్రెష్గా తీసుకున్నవైతే మాత్రం చక్కగా పాలు తీసి మన ఇష్టానికి పోసుకోండి. కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా బాగానే ఉంటుంది. ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, క్రీమీ క్రీమీగా మేగడలాగా చక్కగా చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుంది ఈ సొరకాయ పాలకూర.
చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి ఎలా అయినా తినేయచ్చు. కూర ఎక్కువ అన్నం తక్కువ తినాలనుకునే వాళ్ళు ఉప్పులు కారాలు తగ్గించేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఎలా అయినా సరే పాలకూరలకి కొంచెం ఉప్పు అవన్నీ తగ్గిస్తే మంచి ఫ్లేవర్స్ వచ్చి కొబ్బరి పాల ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీకు నిజంగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.